ఎమ్మెల్యేల ఎంపీల పని ఎట్లుందంటే తాళి అయినా కట్టి సంసారం ఇంకోటి చేసినట్టుంది. నామినేషన్ వేసేది ఆయన, ప్రచారానికి వెళ్ళేది ఆయన, సీట్లో కూర్చునేది ఆయన, అసెంబ్లీలో మాట్లాడేది ఆయన. కానీ అధికారం మాత్రము అన్నదమ్ములది అందరిది. పిఎల్ వన్ అయితే వీళ్ళు నెంబర్ టూ. కొంచెం కూడా మానం మర్యాద అనిపించట్లేదా? మీరు తాళి కట్టి ఇంకొంతటి సంసారం చెప్పిస్తారు. మీరు అధికారంలో మీరు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచి ఇవాళ అన్నదమ్ముల చేతిలో అధికారం పెడతారు. కాన్సెన్సీకి ఎవడైనా ఇప్పటి వరకు గెలిచినోడు కానీ ఓడినోడు కానీ ప్రజల్లోకి ఎందుకు తిరగట్లేదు? ఎందుకు మొహం లేదు మీకు? ఏ మొహం పెట్టుకొని పోయి ఓట్లు అడుగుతారు? ఏం న్యాయం చేసిరని అడుగుతారు? డబ్బులు ఈ డబ్బులు పెట్టినా ఎట్లా సంపాదించుకోవాలనా? నీ అన్నదమ్ములు దిక్కు దోసుకుంటారు, మీ పిఏ గాన్లు దోసుకుంటారు, మీరు దోసుకుంటారా? ఈడ ఏ కాన్సెన్సీలు ఎమ్మెల్యేలకు పోయి ఈరోజు మాట్లాడుతున్నారు? ప్రజలకు సమస్యలు ఏ ఎమ్మెల్యేలు తీరుస్తున్నారు? ఎందుకు ఈరోజు మీరు ఇంత నీచంగా తయారైపోయారు? ఇవాళ ప్రజల మీద ఓట్ల ఓట్లు ఓట్ల మీద మీరు డబ్బులు పెడుతురు, కానీ అవి ఎట్లా సంపాదించుకోవాలని ఆలోచిస్తున్నారు. కానీ ప్రజల సమస్యలు ఎట్లా తీర్చాలని ఎందుకు రావట్లేదు? మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? కొంచెం కూడా మీకేం అనిపించట్లేదా?